కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాలపు ప్రభు ఈ యొక్క యవనస్తుల బైబిల్ తరగతి వందనాలు చెల్లిస్తాం నాయన. పరిశుద్ధాత్మ దేవ, ఈ దినం మాతో ఏవైతే ప్రభు నేర్చుకోవాలో వాటిని నేర్పించండి, మా మనోనేత్రాలు వెలిగించండి ప్రభా. ప్రభు ప్రభు మాట్లాడుతున్న ఒక్కొక్క మాట కూడా అర్థం చేసుకునే కృప చూపించండి, అలాగే అర్థమయ్యేటట్టుగా మాట్లాడండి. నీ నామం మహిమ తెచ్చుకున్నాను. ఇప్పుడు నేను మరికొద్ది వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, మనము కీర్తన గ్రంథము నలభై ఐదో అధ్యాయము ప్రియమైన బిడ్డలారా మరి పదో వచనాన్ని ధ్యానిస్తూ వస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఒకసారి ఈ యొక్క పదో వచనాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్ళిపోదాం. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువుము. ఇక్కడ మనము మొట్టమొదటిగా దీనికి ముందు తరగతుల్లో మరి కుమారి ఆలకించు, ఆలోచించు, చెవియొగ్గుము. ఏమి మనము ఆలకించాలి, ఎందుకు ఆలోచించాలి, ఎందుకు చెవి ఒగ్గాలని లోబడాలి అన్న విషయాన్ని గురించి దీనికి ముందు మనం నేర్చుకున్నాం. ఎందుకనగా ప్రభు తన యొక్క పెళ్లి కుమార్తెను ప్రియమైన బిడ్డలారా తనతో పాటు తన కుడి పార్శ్వం నిలబట్ట కొరకు పిలిచాడు. అది ఒక ఉన్నతమైనటువంటి యొక్క స్థానమై ఉంది. అందుకొరకు పెళ్లి కుమార్తె ఏ రీతిగా సిద్ధపడాలో ఆ విషయాన్ని గురించి ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తున్నాం. ఇక్కడ నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువము అంటున్నాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన పిలుపుతో పిలిచాడు కాబట్టి నీవు ఏం చేయాలి? నీ తండ్రి ఇంటిని మరవాలి అని దేవుని వాక్యం చెప్తుంది. ఇది భౌతికంగా ఒక వివాహమైనటువంటి ఒక కన్యకకు కూడా ఇది వర్తిస్తుంది. ఆత్మీయంగా దేవుని సంఘములో పెళ్లి కుమార్తెగా ఎవరైతే ఉండాలని ఆ ఉన్నతమైన పిలుపును గ్రహిస్తారో వాళ్ళకి కూడా ఈ వాక్యం చెల్లుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ క్లియర్ గా చెప్తున్నాడు ఏంటంటే, నీ స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువము.
ఎందుకు తండ్రి ఇంటిని, స్వజనులను తండ్రి ఇంటిని మరువు అంటున్నాడంటే, దేవుడు నిన్ను పిలిచింది ఆయనతో పాటు ఆయన కుడి పార్శ్వంలో ఉండటానికి, అదే కాకుండా ఆయనతో ఏక శరీరముగా ఉండట కొరకు. ఉదాహరణకి మనం ఆదికాండం చూసినప్పుడు రెండు ఇరవై నాలుగు చదివినప్పుడు ప్రియమైన బిడ్డలారా, కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరులై ఉందురు. ఆయన హత్తుకోవడానికి పిలుస్తున్నాడు. పెళ్లి కుమార్తెగా మనమందరము కూడా పరలోకం వెళ్ళి మనం ఆయన ఏం చేయాలి? హత్తుకోవలసినటువంటి వారమై ఉన్నాము. నీవు ఈ లోకాన్ని, ఈ లోకసమైనటువంటి ఆశలు, కోరికలు, అన్ని రకాల పరిస్థితులను నువ్వు కోరుకొని హత్తుకున్నట్లయితే నువ్వు ఏమాత్రం కూడా నీ పెళ్లి కుమార్తె అయిన క్రీస్తును హత్తుకోలేవు. విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. అలాగే ఒక పెళ్లి చేసుకోబోయేటువంటి అమ్మాయి కూడా ఇంకా మనసంతా తన తల్లిదండ్రుల మీద, అన్నదమ్ముల మీద, తన ఇంటి మీద ఉన్నట్లయితే వెళ్ళినటువంటి స్థలములో సరియని రీతిగా ప్రియ కాపురము చేయలేదు. ఇది విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు తన కుమారుని యేసు క్రీస్తుకు వధువుగా పెళ్లి కుమార్తె ఉండుటకు పిలిచాడు. కాబట్టి ఆదాము ఏ రీతిగా అయితే అవ్వ ఇద్దరు హత్తుకున్నారో ఆ రీతిగా పెళ్లి కుమార్తె ఏంటంటే సంఘము కూడా క్రీస్తును హత్తుకోవడానికి, క్రీస్తు నిరంతరం ఉండటానికి ప్రియమైన బిడ్డలారా పిలువబడినది. క్రీస్తును హత్తుకోవడానికి పిలువబడింది. అందుకే చక్కగా దేవుని వాక్యం మనం చూసి ఎఫెసీ రాసిన పత్రికలో కూడా మనం చదువుతాం. ఐదవ అధ్యాయము, ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మనం చదువుతాం. ప్రియమైన బిడ్డలారా, మనకి తెలిసిన వాక్య భాగమే. ఇక చదివినప్పుడు ప్రియమైన బిడ్డలారా ఐదవ అధ్యాయం ఇరవై ఏడు నుంచి చదువుదాం. పురుషులారా, మీరు మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యము అను ఉతక స్నానము చేత ఉతక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకొని, అటువలే పురుషులు కూడా తన సొంత శరీరం వలె తమ భార్యను ప్రేమించబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించేవాడు తను తాను ప్రేమించుకొనుచున్నాను. తన శరీరము ద్వేషించువాడు లేడు, కానీ ప్రతివాడు దాన్ని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరంలో అవయవములు ఉన్నాము కనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించును. ఈ హేతు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరులై ఉందురు. ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గురించి సంఘమును గురించి చెప్పుచున్నాను. ఇక్కడ సంఘానికి క్రీస్తును రెండింటిని కూడా కలిపి చెప్తున్నాడండి. భార్య భర్తల సంబంధము ఏదైతే ఉందో అదే రీతిగా సంఘానికి ప్రభువైన యేసుక్రీస్తుకి సంబంధం ఉంది. అలా ఐక్యత ఉండాలంటే నిత్యముగా సంఘము ఈ లోకం నుంచి దూరం కావాలి. ఈ లోకము లోకాశులన్నీ ఏం కావాలి నుంచి దూరం కావాలి, మర్చిపోవాలి. ఉదాహరణకి ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు ఐగుప్తు నుంచి ఏం చేశాడు? విడుదల చేసి కానానికి ఇవ్వటానికి కానాన్లో ప్రవేశపెట్టారు, తీసుకుని వెళ్తున్నాడు. అనేక మంది అనుదినము కూడా దేవుని యొక్క అద్భుత కార్యాలు, మహిమల కార్యములు రుచి చూస్తూ కూడా వాళ్ళు ఐగుప్తును మర్చిపో పోలేకపోయారు. ఐగుప్తును విడిచిపెట్టారు, కానీ ఐగుప్తును మర్చిపోలేదు. అందుకే అనేక సార్లు ఐగుప్తుకు వెళ్ళిపోవాలని ఒక కొన్నిసార్లు, అలాగే ఐగుప్తులో ఉన్న కీరకాయలు, చేపలు ఉచ్చిగా వచ్చి ఉట్టిగా వచ్చినవన్నీ ఏం చేయాలి, గుర్తుకొచ్చి వారు సనగడం గొడగడం ప్రారంభించారు. అనుదినము కూడా అద్భుతాలు అనుభవిస్తూ బాగా ఆలోచించాలి. ప్రతి ఇజ్రాయేలీయుడు ప్రియులారా అనుదినము కూడా మన్నాను తింటున్నాడు. అద్భుత రీతిగా ఆకాశం మన్నా కురిపించబడుతుంది. నంబర్ వన్. పగట్లో మేఘం వారికి ఏముంది? పైన ఉంది, మేఘం కింద ఉంది, మేఘం కింద ఉంటూ నడుస్తున్నారు. రాత్రి కాగానే అదే మేఘం మీద అగ్నిస్తంభంగా మారిపోతుంది. ఎంత అద్భుతం చూడండి. వారు నడుస్తుంటే చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళ కాళ్ళకు వాపు రాలేదు. ప్రియమైన బిడ్డలారా, బండ నుంచి నీళ్ళిస్తున్నాడు. ఒక వ్యక్తి ఎన్ని అద్భుతాలు చూస్తున్నాడు చూడండి, బట్ట చినిగిపోవట్లేదు. ప్రతి వ్యక్తి యొక్క అద్భుతాలు అనేక అద్భుతాలు వచ్చాయి. ఇదిన మనం కూడా దేవుని దగ్గర నుంచి ఒకసారి మనం మంచి కూర్చొని అనుదినము దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు మనం ధ్యానించినట్లయితే, మన జీవితంలో చేస్తున్న కార్యాలు ప్రియులారా, మనం దేవుని స్తుతించి ఆరాధించకుండా మనం ఏం చేయలేం, ఆగలేము. అంత అనుభవిస్తూ కూడా వాళ్ళు ఏం చేశారు? సనగటము, గోనగటము, ఐగుప్తుని జ్ఞాపకం చేసుకోవటము, అక్కడ ఉన్నటువంటి ఏంటిది ప్రియమైన బిల్లారా, మేము ఉచితముగా ఏం చేసాం? చేపలు తినేవాళ్ళం, ఉల్లిపాయలు తినేవాళ్ళం, కీరకాయలు తినేవాళ్ళం.
అని దాని గురించి ఆలోచిస్తూ ఏం చేస్తాను, అనుకోవడం గుణగడం ప్రారంభించారు. దీన్ని మనం కూడా అనేక సార్లు ఇప్పటికీ కూడా ప్రభు యొక్క కృపను, ప్రభు చేస్తున్న కార్యాలు, అద్భుతాలను, మేలను అనుభవిస్తూ కూడా ఇంకా మనం ఏం చేస్తాం? ఐగుప్తుని జ్ఞానం చేసుకు జ్ఞాపకం చేసుకుంటాం. అంటే రక్షణ పొందిన జనులను జ్ఞాపకం చేసుకుంటాం. వాళ్ళు చూడు ఎట్లా ఉన్నారు, వీళ్ళు చూడు ఎట్లా ఉన్నారు, వాళ్ళలాగా మనం లేము, వాళ్ళలాగా వీళ్ళలాగా నేను లేను, వాళ్ళలాగా నేను లేను, అయ్యో అట్లా ఉంటే బాగుండును, ఇలా రకరకాలుగా మనం కూడా అనేక సార్లు అన్య జనులు చేస్తున్న కార్యాలను ఏం చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకుంటూ చివరికి చెప్పేది ఏంటంటే, మేము యేసు ప్రభు నమ్ముకున్నాం కాబట్టి ఇలా ఉన్నాం, లేకపోతే ఏం చేసేవారము. చాలాసార్లు ఈ మాట మనలోకి వస్తుంది. ఏంటి, మేము ప్రభు నమ్ముకున్నాం కాబట్టి ఇలాగున్నాం, లేకపోతేనా మీ ఒక్కొక్కరి సంగతులు చెప్దాం అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం ప్రియమైన పిల్లలు. అంటే దాని అర్థము, నువ్వు ఐగుప్తు వచ్చామే కానీ ఐగుప్తు కార్యాలను ఏం చేయాలి, ఇంకా నువ్వు మర్చిపోలేదు. ప్రియ, అది మనసుని తీసుకో. అసలు వాళ్ళతో మనం పోల్చుకోనే తప్పు, అన్ని జనులతో మనం పోల్చుకోవడమే తప్పు అండి. మనం ఎప్పుడు ఎవరితో పోల్చుకోవాలి? ప్రభువైన యేసు క్రీస్తుతో పోల్చుకోవాలి. ప్రభు ఏ రీతిగా మనసు నిండా ప్రేమ ద్వారా దైవత నింపబడిన వాడిగా ఉన్నాడు, పరలోక సంబంధమైన కార్యాలతో నింపబడిన వాడిగా ఉన్నాడు. ఎప్పుడు పరలోకం గురించి మాట్లాడుతూ, తండ్రిని గురించి, పరలోకం గురించి అన్ని కూడా శ్రేష్టమైనవి మాట్లాడుతూ ఉండేటువంటి వాడు ప్రేమ ద్వారా. ఈ లోకం వచ్చినప్పుడు ఎన్ని శోధనలు ఆయనకు వచ్చినా కూడా ఆయన ఎప్పుడు కూడా ప్రేమ ద్వారా దాని వైపు మళ్ళీ చూడలేదు ప్రియులారా. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు మనల్ని పిలిచింది ఆయనతో పాటు ఆయన కుడిపై కూర్చో కూర్చోమి కాకుండా ఆయనతో ఏకశిల ఉండటం కొరకు బాగా అర్థం చేసుకోవాలి. అందుకే మర్చిపోమంటున్నాడు. దేవుడు అబ్రహామును పిలిచాడు. ఎందుకో తెలుసా? తన స్నేహితుడిగా ఉండటం కొరకు. అబ్రహాము ద్వారా ఒక సంతానాన్ని ఈ లోకంలో సిద్ధపాటు చేయడం కొరకు, ఆ సంతానము ద్వారా దేవుడు తను తాను ఏం చేయాలి, ప్రత్యక్షపరచడం కొరకు అబ్రహాముని పిలిచాడు. అబ్రహామును పిలిచింది ఈ భూ సంబంధమైనటువంటి యొక్క ప్రియమైన పిల్లారా సంతతి ఇవ్వటం కొరకు, కనానును శ్వాసమిచ్చి దాని ద్వారా దేవుడు తన తను ప్రత్యక్షపరచు కాకుండా ఆయన వంశావళి నుంచి మెస్సయ్య రావటం అనేటువంటిది ఒక ఉద్దేశమై ఉన్నది. అయితే అబ్రహామును ఉట్టికినే ఆయన ఎక్కడ ఉంటున్నాడో అక్కడే ఉండమని చెప్పలేదు. అబ్రాహాం ఏం చేశాడు తెలుసా? ఊరు అనే ప్రదేశం నుంచి పిలిచాడు. అబ్రాహాము తన పితరులందరూ కూడా అన్య దేవతలు పూజిస్తూ ఉన్నప్పుడు అన్యుల మధ్యలో నుంచి ఆయన పిలిచాడు. ఏమని పిలిచాడండి? నీ దేశాన్ని, నీ తండ్రి ఇంటిని, నీ స్వజ నీ దేశాన్ని, నీ తండ్రి ఇంటిని, నీ బంధువులందరూ విడిచిపెట్టి ఏం చేయి, నేను చూపించే దేశానికి రా. దేవుడు విడిచిపెట్టి రమ్మంటున్నాడు. అర్థమైందండి? ఎందుకు? అబ్రాహాం పట్ల దేవునికి ఉన్నతమైన ఉద్దేశం ఉంది అని. దేవుడు అబ్రాహాం పట్ల ఉంచిన ఉన్నతమైన ఉపదే ఉన్నతమైన ప్రణాళిక కొరకు అన్ని విడిచిపెట్టి రమ్మన్నాడు. ఇక్కడ ఏ రీతికైతే కుమారి ఆలకించి ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనులు నీ తండ్రి ఇంటిని మరువు అన్నాడో, అదే రీతిగా అబ్రాహాము ఏం చేశాడు? ఏ నీ యొక్క చూడండి, కావాలంటే ప్రియమైన బిడ్డలారా, అపోస్తుల కార్యంలో ఏడవ అధ్యాయము మూడవ వచనం, నీవు నీ దేశమును నీ స్వజనులను విడిచి బయలుదేరి నేను నీకు చూపించబో దేశం రమ్మని అతనితో చెప్పాను. ఏమన్నాడు? నీ దేశాన్ని విడిచిపెట్టు అంటే మర్చిపో, నీ స్వజనులను విడిచిపెట్టు, బయలుదేరమని. అబ్రాహాము దాన్ని విడిచిపెట్టి బయలుదేరాడు. మరి ఎప్పుడు కూడా మళ్ళీ వాటి వైపు చూడలేదు. అయ్యో నేను అక్కడే ఉండుంటే బాగుండేవాని అన్నటువంటి మాట రాలేదు. అర్థమైందండి? ఆ తర్వాత తండ్రి ఎంబడి వస్తే తండ్రిని కూడా తీసేశాడు దేవుడు. తర్వాత లోతు ఉంటే లోతును కూడా ఏం చేశాడు? తన దగ్గర దూరం చేసేశాడు. చివరికి ప్రియులారా, తన సొంత కుమారుని కూడా తన దగ్గర నుంచి వేరు చేయడానికి వెనకంజ వేయలేదు. అర్థమైందండి? సొంత కుమారుని ఏం చేయమన్నాడు? బలి ఇవ్వమన్నాడు. ఎందుకంటే నీకు నాకు మధ్యలో మధ్యలో ఎవరు అడ్డు ఉండకూడదు. అందుకే అంటున్నాడు, నా స్నేహితుడిని అబ్రాహాము సంతానమా. చూడ, యెషయా గ్రంథంలో చదివినట్లయితే ప్రియమైన బిడ్డలారా, నలభై ఒకటి ఎనిమిదిలో మనం చూస్తాము. యెషయా నలభై ఒకటి ఎనిమిదిలో, నా సేవకుడైన ఇజ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు నా స్నేహితుని అబ్రాహాము సంతానమా. స్నేహితుడని పిలుస్తున్నాడు. అంటే స్నేహితుల మధ్య ఇంకెవరు మధ్యలో ఉండకూడదు. అబ్రాహాము ఎవరు, దేవుడు ఇద్దరేగా స్నేహితులుగా ఉండాలి. అందుకొరకు వారి మధ్యలో ఎవరు కూడా ఉండకూడదు. అబ్రాహాము తన కుమారుని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు దాని కూడా ఏమన్నాడు? బలి చేసే. అంటే నీవు నాకు స్నేహితుడు ఉండాలి, నేను అక్కడి నుంచి తీసుకొచ్చాను.
అర్థమైందా? కాబట్టి నువ్వేం చేయి, నీ కుమారుని పక్కకు తీసేయి, నీ మనసులో కుమారుని తీసేయి. ఎందుకంటే నీవు నేను మాత్రం ఏం చేయాలి? స్నేహితులుగా ఉండాలి. కాబట్టి భౌతిక సంబంధమైన ఆశీర్వాదము, భౌతిక సంబంధమైన కార్యాల కొరకు ప్రియులారా దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన అతడు ఏ రీతిగా ఉండాలని కోరుకున్నాడంటే, అబ్రహాముకి దేవునికి మధ్యలో ఏ ఒక్కరు ఉండకూడదు, ఇద్దరు ఏం కావాలి, ఎవరు ఇద్దరు మాత్రమే ఉండాలి. అబ్రహాముకు దేవుడు, దేవుడు అబ్రహాముకి, ఎందుకంటే ఇద్దరు స్నేహితులు. అందుకే అబ్రహాముకి ఎంత స్నేహం అంటే దేవునికి తాను చేయబోయేటువంటి కార్యాలు దాచిపెట్టడానికి, తాను చేయబోతున్నటువంటి కార్యాన్ని దాచిపెట్టడానికి ఇష్టం లేదు. సీక్రెట్ కూడా చెప్పేశాడు అబ్రహాము. అర్థమైందండి? అలాగే అబ్రహాము సీక్రెట్ తెలిసిన తర్వాత ఆ విజ్ఞాపన చేసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఆ విజ్ఞాపన కూడా ఆలకించాడు. ఈ రీతిగా స్నేహం కుదిరింది. ఒక వ్యక్తి దేవునితో స్నేహం చేయుట కొరకే అన్ని విడిచిపెట్టి రమ్మంటే, ఇప్పుడు మనల్ని పిలిచింది దేనికి? ఆయనతో నిరంతరం పరములో నిత్యత్వములో పెళ్లి కుమార్తెగా ఆయన కుడి పార్శ్వమున ఉండటానికి, ఆయనతో ఏక శరీరము ఉండటం కొరకు ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే ప్రియులారా, ఈ లోకమే లోకం ఉన్నవాడిని ప్రేమించు, దేని ప్రేమించొద్దు అంటున్నాడు దేవుని కంటే ఎక్కువగా. నీ స్థానము మొట్టమొదటి దేవునికి ఇవ్వాలి. దేవునికి ఫస్ట్ స్థానం ఇవ్వాలి. నీ చదువు కంటే ఎక్కువగా, నీ ఉద్యోగం కంటే ఎక్కువగా, నీకు ఉన్న ఏనికి అన్నిటికంటే ఎక్కువగా ఒక వ్యక్తి ఏం చేయాలి, ఒక యవనస్తుడు ఏం చేయాలి? దేవునికి స్థానం ఇవ్వాలి. తర్వాత దేవుడు తర్వాత మిగతావన్నీ ప్రియమైన బిడ్డలారా. అప్పుడే నిజముగా దేవునితో ఏం చేస్తాము? ఆ మహిమ గల పెళ్లి కుమార్తెగా ఆయనతో ఉండటానికి ఏం కాగలవు? సిద్ధపాటు కాగలవు. ఇంకా లోకసిన ఆలోచనలు, తలంపులు, ఇచ్చలు, రకరకాల పరిస్థితి కలిగినట్లయితే, దాన్ని విడిచిపెట్టుకోకుండా మర్చిపోకుండా ఉన్నట్లయితే, నీవు ఆయన కుడిపాటు నిలబడడానికి ఏమాత్రము యోగులు యోగ్యులు కాలేవన్న సంగతి మర్చిపోకూడదు. సహోదరులు కానీ, సహోదరులు కానీ, తల్లిని కానీ, తండ్రిని కానీ ఏం చేయాలి? వాళ్ళ ముఖాలు చూడలేదు.
అలాగే తన శిష్యులు ఉంటే కొరకు ఏం చేశాడు? ప్రియులారా, అన్ని విడిచిపెట్టుకొని రమ్మన్నాడు. కాబట్టి దేవుని సంఘముగా, ఆయన పెళ్లి కుమార్తెగా, ఆయన మహిమగల కుడి పార్శ్వములో నిలబడ్డానికి నిలబడిన మనం కూడా ప్రియులారా ఇవన్నీ మనం విడిచిపెట్టాలి, ఇవన్నీ మనం మర్చిపోవాలి. కేవలం ఏం కావాలి, ప్రభువును మాత్రం ప్రేమించే వారుగా ఉండాలి. అలాంటి ప్రేమ నింపబడి నాకు ప్రభు ఉంటే చాలు అని ప్రభువుని ప్రేమిస్తూ, ప్రభువుని సంతోషపెడుతూ, ప్రభువుని ఘనపరుస్తూ, ప్రభు పక్షం నిలబడి అంటే వారు మాత్రమే ఏకమై అవుతారు. ఆ పెళ్లి కుమార్తె ఉండబోతున్నారు. అట్టి పిలుపుతో ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆ పిలుపు నువ్వు ఆలకించినట్లయితే, ఆలోచించి నువ్వు లోబడినట్లయితే ఆ కుడి పార్శ్వన నిలబడేటువంటి ఆయనతో పాటు ఏకశంగా ఉండే భాగ్యాన్ని నువ్వు పొందుకుంటావు. అది కృపలో ప్రభు మన అందరిని వర్ధులు చే వర్ధిల్ల చేయాలని ఆశపడుతూ ప్రభు చేతికి మీ అందరిని అప్పగిస్తూ ముగిస్తున్నాను. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ప్రభు వాక్యం ఈ దినం అనేది వచ్చింది. పెళ్లి కుమారుడు పిలుస్తున్నాడు, కుమారి ఆలకించుము, ఆలోచించు, చెవి యొగ్గుము, నీ స్వజను నీ తండ్రి ఇంటిని మరువమంటున్నాడు. ఎందుకు మరవాలంటున్నాడు? ఆయన నిన్ను పిలిచాడు. తనతో పాటు తన సింహాసన కుడిపార్శ్వము నిలబడ్డ కొరకు, ఆయనతో రాజ్య పరిపాలన చేయటం కొరకు, ఆయనతో ఏక శరీరంగా ఉండటం కొరకు నిన్ను పిలిచాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఆయన భార్యగా ఉండటం కొరకు పిలిచాడు. భార్యగా ఉండడానికి పిలువబడిన నీవు కూడా అబ్రాహాం అన్ని విడిచిపెట్టిన రీతిగా దేవునికి స్నేహితుడిగా ఉండటం కొరకు అన్ని విడిచిపెట్టేది విడిచిపెట్టాలి. దేవుని సన్నిధి నిత్యం నిలబడ్డ కూడా లేవీలు ఎవరి ముఖాలు చూడలేరు, దేవుని పక్షం నిలబడ్డారు. అలాగే పెళ్లి కుమారుడు స్వయంగా తన సంఘాన్ని పిలుస్తున్నాడు. నాకంటే ఎక్కువగా తల్లి అయిన తండ్రి అయినను అన్నదమ్ముల అక్క చెల్లె కుమార కుమారులను ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు. తన ప్రేమను తన ప్రాణమును ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు. తన సిలువను ఎత్తుకొని వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాదు. ఆ యొక్క స్వరం వినటువంటి అపోస్తులు అన్ని విడిచిపెట్టాను వెంబడించారు. మరి ఆ స్వరం వింటున్నావా ప్రియ సహోదరి సహోదర? వినట్లయితే నీవు కూడా ఆయనకు అప్పగించుకొని, ఆయనకు సమర్పించుకొని, అబ్రహం లాగా, లేవీల్లాగా, అపోస్తుల్లాగా ఆయన మాట చెవి యొగ్గి ఆలకించి ఆలోచించు. నీ స్వజనుని తండ్రిని మర్చిపోయి ప్రభును వెంబడించడానికి తీర్మానం చేసుకుంది. రెబెకా ఎలియాజరు స్వరం విని అన్ని విడిచిపెట్టి బయలుదేరినట్టుగా నీవు కూడా బయలుదేరు. నీ కొరకు పరమందు ఇస్సాకు పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తు అని ఇస్సాకు ఎదురు చూస్తున్నాడు. Hallelujah. Thank you Jesus, thank you, thank you, thank you. ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ బంగారు పరిశుద్ధ నామస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీ పిలుపును మా ముందు పెట్టావు. ఎందుకు పిలిచావో దానికి మేమేం చేయాలో ప్రభా మా ముందు పెట్టావు. నీ స్వజను తండ్రిని మరువు అన్నట్టుగా మేము అన్ని మర్చిపోయి నిన్ను వెంబడించి కృప చూపించావు. అబ్రాహాము నీతో నీతో స్నేహం చేయడం కొరకు అన్ని విడిచిపెట్టాడు ప్రభు. నీ నిలబడక లేవీలు ఎవరి ముఖాలు చూడలేదయ్యా. నీ శిష్యులు గుంట కొరకు, నీ సంఘము గుంట కొరకు అపోస్తులు అన్ని విడిచిపెట్టి వెంబడించారు ప్రభు. నిన్ను సంతోషం, నిన్ను మహింపరచాలి. వాటిలో మా జీవితాలు ఉంటాను అలా ఒక కృప దయచేసి ఇప్పుడు ఇచ్చిన పిల్లలు దీవించము, ఆశీర్వదించము. ఆయన రాజకీయ ఈ బయలుదేరదారు మమ్మల్ని మొత్తం మాట్లాడి మాకు చేస్తాం. రాకడా తిరిగి కలిసిన కృపా సంవత్సరం ఏ సుందరి ప్రాసనం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు మనందరిలో సంఘపరచు కూడా ఆయన కుడిపాటు నిరంతర ఫలము తోడై నడిపించిన గాక. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు వందనాలు.